ఆ 3 మెంబర్స్ ఎఫెక్ట్ అయితే కనిపిస్తూ ఉంటుంది. అది ఎవరో కాదు, మా హస్బెండ్, మా అత్తయ్య గారు, మా మావయ్య గారు. వీళ్ళు ముగ్గురు అయితే మామూలుగా కాదు, ప్రతి దానిలోనూ ఇంచు ఇంచు. హాయ్ ఎవరివన్, మా ఇల్లు గృహప్రవేశం అన్నాను కదా, ఆ ఇంటి దగ్గరికి వచ్చాను. ఆ ఇల్లు చూపిస్తాను మీకు. మా స్ట్రీట్ దగ్గర నుంచి సేమ్ అదే దగ్గర ఉంటుంది మా ఇల్లు. మేము ఇండియా వచ్చింది ఈ ఇల్లు గృహప్రవేశానికండి. అది కూడా చక్కగా పెళ్లి కూతురులాగా ముస్తాబు చేసేసాం. అంతా అయిపోయింది వర్క్. అది లైటింగ్ కూడా పెట్టాం. పైన చూడండి బోనం, అది మా ఇనీషియల్, దానికి ఆ నేమ్ అయితే పెట్టుకున్నాం మేము. సేమ్ అండి, అదే స్ట్రీట్లో మేము ఉంటాము. అలా స్ట్రైట్గా ఒక 8 హౌసెస్ దాటితే మాది వేరే ఓన్ హౌస్ వస్తుంది. ఇది రెంటెడ్ కోసం. ఈ మొత్తం ఈ ఇల్లంతా మొత్తం 3 floors, ground floor, first floor, second floor మొత్తం రెంటల్ పర్పస్కి అని చెప్పి మేము ఇది కన్స్ట్రక్షన్ అయితే చేయించాము. ఓన్లీ రెంటల్కి, ఇది మనం ఉండడానికి కాదు, అలా అయితే కట్టించాము. కానీ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదండి, చాలా బాగా అన్ని క్వాలిటీగా చేయించాము. ఇల్లు చూసి భయపడద్దు, ఫుల్గా వర్క్ అయిపోయింది. రేపు పొద్దున్న గృహప్రవేశం కాబట్టి మొత్తం ఇంటీరియర్ అంతా చూడండి, చెత్త చెత్తగా ఉంది మొత్తం. ప్రస్తుతానికైతే క్లీన్ జరుగుతుంది. రేపు ఈ టైంకి అయితే హడావిడి ఫుల్గా మొదలైపోతుంది. ప్రజెంట్ అయితే మాత్రం ఈ రూమ్ అయితే ఖాళీ క్లీన్ అయిపోయింది. ఇది కూడా ఎంత బెస్ట్. ఇది కిచెన్, బెడ్రూము, ఇది ఒక హాల్, చిన్ని హాల్ వచ్చింది. అండ్ ఇది ఒక బెడ్రూమ్. ఇలా అయితే ఉంది. ఇది అవుట్ సైడ్ ఎంత గ్రౌండ్ ఫ్లోర్స్. మనం అంతే ఇంక పైకి వెళ్తే పైన కూడా ఇంకా 2 ఫ్లోర్స్ ఉన్నాయి మనకి అంతాను. పైకి వెళ్దాం, పైన ఏం జరుగుతుంది. అను కడుగుతున్నారుగా, కడగండి, మళ్ళీ డస్ట్ అయిపోయింది. మీరు ఒక్కరే వచ్చారా?
వెళ్తారు మరి. జాగ్రత్త మరి.
చూసుకుని వెళ్తాను.
మొత్తం తడి తడిగా ఉంది, జాగ్రత్తగా వస్తున్నాను నేను. చిన్న బాల్కనీ. ఇలా వెళ్తే ఆ స్ట్రీట్లోనే మా ఇల్లు. కరెంట్ వైర్స్ దగ్గరగా ఉన్నాయని ఒక పైప్ తగిలించారు, అంటే సేఫ్టీకి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకూడదు అని చెప్పి. ప్రతిదీ చిన్న నుంచి దగ్గర మా మామయ్య గారు.
బాగుంది. ఒకసారి దించు దించు, ఒకసారి దించు. నన్ను ఎత్తుకో అన్నయ్య. నేను చూసుకో. చెప్పులు వేసుకొని తిరుగుతున్నా ఇక్కడ వేస్ట్. నిన్ను దించడు తల్లి.
వదిలేస్తాను, దించను, వదిలేస్తాను.
వావ్.
తోజు.
తేజు వచ్చేసాడా?
వచ్చాడు.
మనం ఫస్ట్ హౌస్ కట్టిన తర్వాత ఆ లైట్స్ అన్ని దాస్తే ఇప్పుడు second house after 10 years. చాలా గ్రేట్ అసలు వర్క్ చేయడం.
గ్రేట్ గ్రేట్.
ఈ చెత్త అంతా ఇంట్లో నుంచి వచ్చిందేనా? క్లీనింగ్ చేస్తే వచ్చింది. మళ్ళీ ఇంకో 4-5 బస్తాలు వస్తాయా?
ఇంకా చాలా తక్కువ ఇది. ఇంకా వస్తుంది. ఫస్ట్ వరకు సెకండ్ వరకు వచ్చింది.
ఈ షాప్ని అయితే మేము రెంట్కి తీసుకున్నామండి. ఇది మేము కన్స్ట్రక్షన్ చేస్తున్న ఇంటికి ఆపోజిట్లోనే ఉంది. ఒక 1.5 ఇయర్ నుంచి ఇది మేము ఎప్పుడైతే స్టార్ట్ చేస్తాం అప్పటి నుంచి దీన్ని రెంట్కి తీసుకున్నాము. ఎందుకంటే థింగ్స్ వస్తాయి, కన్స్ట్రక్షన్ సో మెనీ థింగ్స్ వస్తూ ఉంటాయి. అవన్నీ స్టోరేజ్ చేయడానికి మనకు ప్లేస్ కావాలి, మళ్ళీ ఇంటికి వెళ్ళి రావటం కాదు అని చెప్పి ఇదైతే మేము తీసుకున్నాము.
అద్దిల్లు కదా అని చెప్పి మా హస్బెండ్ ఎక్కడ తగ్గలేదండి. అద్దెకిచ్చే ఇల్లు కూడా సొంత ఇల్లు కన్నా ఎక్కువగా చేయించారు. ఇది చూడు ప్రొఫైల్ లైట్స్, ఇక లేటెస్ట్ టెక్నాలజీ అంతా యూజ్ చేశారు. ఏదో రెంటెడ్ హౌసెస్ కదా అలా టప్ప కట్టేద్దామని కాదు, ప్రతిదీ ఆలోచించి, అంటే వచ్చిన వాళ్ళు కంఫర్ట్గా ఉండాలి, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు అని ప్రతి చిన్న చిన్న దాని దగ్గర కూడా చాలా జాగ్రత్త తీసుకుని ప్రతిదీ ప్లాన్ చేసుకుని, ఒక స్విచ్ చేస్తే వైట్ వస్తుంది, ఒక స్విచ్ ఆన్ చేస్తే మళ్ళీ అగైన్ అదే ప్రెస్ చేస్తే ఆరెంజ్,
అవి వైట్స్ కావాలంటే వైట్స్, వైట్, వామ్ వైట్.
3 కలర్స్లో షేడ్ వస్తుంది అనమాట. ఇది అలా అవుటర్ ఒకటి, ఇన్నర్ ఒకటి, ఇలా.
ఫుల్గా వచ్చినాయి. ఈ ఇల్లు అవ్వటానికి మెయిన్ ఈ ముగ్గురు అయితే ఫుల్ 1 ఇయర్ నుంచి ఇది కన్స్ట్రక్షన్ చేయడానికి 1 ఇయర్ పట్టింది మాకు. ఈ 1 ఇయర్లో ప్రతి ఇంచు ఇంచులో కూడా ఆ 3 మెంబర్స్ ఎఫెక్ట్ అయితే కనిపిస్తూ ఉంటుంది. అది ఎవరో కాదు, మా హస్బెండ్, మా అత్తయ్య గారు, మా మావయ్య గారు. వీళ్ళు ముగ్గురు అయితే మామూలుగా కాదు, ప్రతి దానిలో దేవుడి మందిరం, దేవుడి మందిరం ప్రతిదీ ఆలోచించారంటే వాళ్ళు ఏ దగ్గరైనా సరే ఇబ్బంది పడకూడదని చాలా బాగా అరేంజ్ చేశారు. 3 ఫ్లోర్స్ అయిపోయింది. దీనికి అంటే గ్రౌండ్ ఫ్లోర్కి బాల్కనీ రాదు, సైడ్ యూటిలిటీ స్పేస్ అయితే వస్తుంది. వాళ్ళకి ఇక్కడ బాత్రూమ్ ఇది వచ్చి, పైన వాళ్ళకైతే మాత్రం బ్యాక్ సైడ్ బాల్కనీ వస్తుంది. అలా అని మొత్తం చెత్త చెత్తగా ఉంది. క్లీనింగ్ జరుగుతుంది. రేపు పొద్దున మొత్తం రెడీ అయిపోతుంది.
ఇలా అయితే మొత్తం ఇల్లునైతే ఫినిష్ చేసేసాం మేము సక్సెస్ఫుల్గాను.
ఆల్రెడీ పై 2 ఫ్లోర్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇవి కూడా ఇంకా రెడీ అయిపోతాయి.
నేను ఇంకొక వీడియోలో మీకు క్లియర్గా పిన్ టు పిన్ ఇల్లంతా నేను చూపిస్తాను. ఎందుకంటే అందులో ఇంచు ఇంచు మా అత్తయ్యగా మావయ్య ఇద్దరు, మా హస్బెండ్ వీళ్ళు ముగ్గురు ఎఫెక్ట్ ఉంది. వాళ్ళతో కలిపి నేను ఇంకొక వీడియో తీస్తాను ఈ ఇల్లుని మొత్తము. Thank you for watching my video. Please like, share, subscribe my channel.